ఏయ్ స్వామి వారు దేవుడే బీరయ్యా, స్వామి వారు దేవుడే బీరయ్యా. ఏడు జొల్ల కటారు పట్టేరా, సట్టి పూరి సంచి పట్టేరా, మంకాలమ్మ కొంగు లోపల, అయ్ మంకాలమ్మ కొంగు లోపల గురుడు ఒక దేవుడే బీరయ్యా. ఏడు జొల్ల కటారు పట్టిండు గురుడు బీరప్ప కలము లోపల మాంకాల కొంగు లోపల వస్తున్నాడే. అగో స్వామి వారు దేవుడే బీరయ్యా. అక్కలకు తమ్ముడముల స్నేహితుల సుక్కల చక్కల సూరమ్మ కొడుకు ఆనాడి కలము లోపల కటారు పట్టిండు ఒక్క బొడ్డ బండారు సంచి మాంకాల కొంగు లోపల వేసిండమ్మా. అరే దేవరాజు బీరయ్యా దేవుడు బీరయ్యా,
దేవుడు వీరయ్యా,
ఐ దేవరాజు బీరయ్యా దేవుడు బీరయ్యా.
దేవరాజు వీరయ్యా, దేవుడు వీరయ్యా.
ఆంతికి పెట్టిన ఆయన భూదే భూలు పడుతుంది, ఆకాశం వల్ల లాతూ నందు లెంకలు కొడుతున్న నాగన్న బుసలు కొడుతున్నాడే. ఓరే మంకాలమ్మ కొంగు లోపల గురుడు బీరయ్యా,
మంగళమ్మ కొంగు లోపల గురుడు వీరయ్యా,
ఏయ్ మంకాలమ్మ కొంగు లోపల గురుడు బీరప్ప.
మంగళమ్మ కొంగు లోపల గురుడు వీరయ్యా.
ఇక దేవుడు దుంకా పట్టేనో ఈ రామరామయ్యా
దేవుడు దొంగ పట్టేనో ఈ రామరామయ్యా.
బీరయ్యా.
దేవరాజు వీరయ్యా, దేవుడు వీరయ్యా.
గురుడు గురుడు వీరయ్యో వీరయ్యా. జగదేవి తల్లి మాంకాలి కొంగు లోపల ఎప్పుడు ఏడుజొల్ల కటారు వేసిండు, బొడ్డు బండారు సంచి వేసిండు వీరయ్య ఎప్పుడు దిగిండో కన్న తల్లి మాంకాలి కళ్ళ చూసిందాట.
అమ్మవారు మాంకాళి దేవత ఆనాడి కాలం లోపల కన్నవారు చూసిన కన్న తల్లి గానాడు ఏమన్నది? అయ్యయ్యో ఎల్ల ఈ రోజు లోపల నా కొంగు లోపల పడ్డాడు కాబట్టి నేను తమ్ముడా అని లాగుకుంటాడని ఆనాడి కాలం లోపల అమ్మవారు మాంకాళి దేవత ఏనాడు మందు లోపల పెట్టుకున్నది. గాని ఆ చెల్లె చంద్రాదేవి కళ్ళవారు చూడబట్టరా నాయనా ఏమని మాటలు అంటున్నది రామా. అయ్యయ్యో ఇవల్ల ఈ రోజు లోపల కొడక వాడు చేస్తుంది అయినా పర్వాలేదు అనుకున్నారు. ఆనాడి కాలం లోపల ఆ యొక్క చెల్లె చంద్రాల దేవిని కళ్ళవారు చూసింది. అక్క ఏనాడు మాంకాళి దేవి ఇవాళ ఈ రోజు లోపల ఏనాడు తమ్ముని తీసిన చేతి లోపల పెట్టుమని ఏనాడు మాట పలుకుతున్నదో ఇద్దరి మధ్యలో తమ్ముడికి ఇట్లా పెరిగినట్టుంటే ఇద్దరి మీద ప్రేమలు వెళ్తే ఏనాడు అందుకొరకు నాకరి నా యొక్క కొంగు లోపల పడ్డడు కాబట్టి నేనే చదువుకోవన్నా అని ఇద్దరు అక్కయ్యలను ఆనాడి కాలం లోపల ఏమనుకున్నది అమ్మవారు మాంకాళి దేవత, నా తమ్ముని గురించి ఏనాడు నా చెల్లెని ఎరవాపి నా పర్వాలేదు అనుకోని ఆనాడి కాలం లోపల నా చెల్లె చంద్రాలదేవి సవలేటి వంద చవిగొర్రె వందను సరిసగం పాలు పెట్టుకుందామా అని ఆనాడి కాలం లోపల అమ్మవారు మాంకాళికి ఏడు గొడ్డు గొర్రెలు వచ్చినాయట. ఏడు గొడ్డు గొర్రెలు పట్టుకున్నది ఏనాడు చెల్లె చిత్రాల దేవికి ఆనాడి కాలం లోపల సవలేని మంద నడిచిపెట్టి అయ్యల్ల బీరయ్య నెంబడి పెట్టుకొని ఆ కలియేడు లోగిళ్ళ కత్తున్నది అమ్మవారు మాంకాళి దేవి. అయ్యో మా ఇళ్ళ మాంకాళి దేవి రామ రామ,
రామ రామ
అయ్యో మా ఇళ్ళ మాంకాళి దేవి రామ రామ,
రామ రామ
అయ్యో ఆనాడి కాలం పోనాడు రామ రామ,
రామ రామ
అయ్యో తల్లి పోత ఉన్నది కొడుకు రామ రామ.
రామ రామ.
తమ్ముడి పేరు ఆనాడి కాలం లోపల అయ్యల బీరయ్య అని పేరు పెట్టుకొని తమ్ముడు బీరయ్య ఎత్తుకొని ఆనాడి కాలం లోపల అమ్మవారు మాంకాళి దేవత. అయ్యో రారవోరి తమ్ముడా తమ్ముడ బీరయ్య, ఏయ్ రారవోరి తమ్ముడు తమ్ముడా బీరయ్య,
తమ్ముడా తమ్ముడా వీరయ్యా, తమ్ముడా తమ్ముడా వీరయ్యా,
నీకంటే ఎక్కువ నాకెవరున్నారు,
నీకంటే ఎక్కువ నాకెవరున్నారు?
నీకంటే ఎక్కువ నాకెవరున్నారు తమ్ముడు. కలియుగ లోగిళ్ళకి వచ్చిన అమ్మవారు మాంకాళి దేవత ఆనాడి కాలం లోపల
రామ రామ
అయ్య పండ పెట్టు తాగిలా పెట్టి రామ రామాయ్,
రామ రామ
తల్లి అమ్మోరు మాంకాళి దేవి రామ రామాయ్,
రామ రామ
తల్లి గుత్త దాయిలా పెట్టి రామ రామాయ్,
రామ రామ
అయ్యో ముగ్గు దాయిలా పెట్టి రామ రామాయ్.
రామ రామ.
నా తమ్ముని మీరే కంటే నాకెక్కువ లేదు, నాకంటే ఎక్కువ నా తమ్మునికి ఎక్కువ లేదని ఆనాడి కాలంలో అమ్మవారు మాంకాళి దేవత. అయ్యయ్యో ఇక్కడ నా తమ్ముడు పట్టుకొని నేను ఇక్కడనే ఉన్నట్టు ఉంటే సవలేడు మంది ఆగమైపోతుంది అనుకున్నది కడతల్లి మాంకాళి దేవత. మందకారు ఎవరున్నారని ఆనాడి కాలం లోపల పోయిలు పోగన్నా బొక్కలాగన్నా ఉరికడిపేమన్నా ఉండాల వసన్నా ఎరుగురు పోయిలా ఆనాడి కాలం లోపల మాంకాళి దేవత. ఏడుగురు పోయిన మందకారి కాలు పెట్టబట్టిన దేవత. అరే ఆనాడి కాలం లోపల రారాజు వీరయ్యను తోలుకొని వచ్చింది అమ్మవారు మాంకాళి దేవత. కలియేడులో గిల్ల కచ్చినాడు అమ్మవారు మాంకాళి దేవి ఏమనుకున్నది, నా తమ్ముని కంటే ఎక్కువ నాకెవరు లేరు, నాకంటే ఎక్కువ నా తమ్మునికి ఎవరు లేరు, అందుకొరకు ఏనాడు నా తమ్ముని చూసుకుంటే ఇక్కడ ఉంటా, ఏనాడు దాయిలను నా తమ్మునికి పెట్టిన కానీ అయినా పర్వాలేదు, నేను ఇక్కడనే నా తమ్ముని చూసుకుంటా సంతోషపడకుండా సంబరపడకుండా నేను ఇక్కడనే ఉంటే సవలేని మంద సవిగొర్రె మంద దేవదేవుని మంద దేవుని గొర్రె మంద మందార్గమైపోతుంది కావచ్చునా అని అమ్మవారు మాంకాళి దేవి ఆనాడి కాలం లోపల ఏడుగురు పోయిన చెరా తల్లి ఏడుగురు బయలుదేరాడు వందకాల కావలు పెట్టబట్టే దేవత మంకారి. ఆ యొక్క సవరేడు వంద కాడ ఏనాడు ఏడుగురు బోయిలు ఉండరు గాని అక్కడి సంగతి ఎక్కడుండగా ఏనాడు తమ్ముడు వీరయ్య ఏడుగురు దాసుల చేతిలో అక్కడ అంకాల చేతిలో పెరుగుతుండగా అయ్యో చిన్నవాడు దేవుడు రా రాజు వీరయ్య, దేవరాజు వీరయ్య, దేవుడు వీరయ్య, రారాజు వీరయ్య, రాజు వీరయ్య, అయ్యో పూర్వాధికారమ్మునాడు రారాజు వీరయ్య, ఇంత ఇంత రారాజు వీరయ్య పరి పెద్ద ఇంత ఉన్నాడమ్మో. అయ్యో రామ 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 రామ, అయ్యో చిన్నవాడు వీరయ్య కొడుక రామ రామ. ఏడాది పిల్లగాడు పోయి రెండేళ్ల పిల్లగాడు రెండు రెండు ఏనాడు నాలుగేళ్ల పిల్లగాడు పెరగబట్టి వీరయ్య. అయ్యో నాలుగున్న రెండు నాడు రామ రామాయ్, ఆరన్న బాలు నాడు రామ రామాయ్. అరే ఇంత పిల్లగాడు ఏనాడు రారాజు వీరయ్య ఆరెండ్ల పిల్లగాడు ఏనాడు పెరిగిండు. ఆరెండ్ల పిల్లగాడు కలియేడు లోగిళ్ళ లోపలుండని చదివియ బల్లల్లో వేసింది అమ్మవారు మంకాలు దేవి. చదువుకుంటా ఇంటికి రాని ఏనాడు వయ్యల్ల బీరయ్య గాని అమ్మవారు మంకాలు దేవి మర్యాద ఎట్లా గది మాయిల మంకాలి దేవి రామ రామాయ్, మాయిల మంకాలి దేవి రామ రామాయ్. అయ్యో ఏమని మాటలు అంటది రామ రామాయ్, కారణపడి వీర కొడుక రామ రామాయ్, సావలేడు గొర్రె మంద రామ రామాయ్, అది సమి గొర్రె మంద కొరక రామ రామాయ్. అయ్యో దేవదేవోని మంద రామ రామాయ్, అయ్యో దేవుని గొర్రె మంద కొరక రామ రామాయ్. దేవదేవుని వంద దేవుని గొర్రె వంద ఈశ్వరుని వంద ఈశ్వరుని వంద ఏనాడు సవలేడు వంద కాడ ఆనాడి కాలం లోపల మందకాడికి నేను గిట్ల ఏనాడు మూడు బత్తాలు ఏనాడు అనంగా సద్దులు ఏనాడు గా యొక్క బోయిన కన్నాలు తీసుకోకుంటే తీసుకోపోకుంటే వాళ్ళ ప్రాణాలు పోతాయి కావచ్చు, మన రైతులు కావచ్చు. అమ్మరు వంకాలి దేవి రామ రామాయ్, అమ్మరు వంకాలి దేవి రామ రామాయ్, పూర్వధికారమ్మునాడు రామ రామాయ్.
ఎవరి మాటలు అంటూ రామో రామో. పురుగుల కాలం లోపల అమ్మవారు వాగ్గాల దేవత మందగంపలెత్తుకొని నేను పోతానన్న సమయం లోపల మూట ఒక్కడంతా సల్ల తీసుకున్నది, ఈశ్వరవంతంతా గడిక పిల్ల తీసుకున్నది. ఏడుగురు మైల కాలాడి కాలం లోపల అమ్మవారు మా కాళీదేవి. అయ్యో స్వామివారు దేవుడే దేవుడే బీరయ్యా,
దేవుడే దేవుడే వీరయ్య,
అరే తైవారు దేవుడే దేవుడే బీరయ్యా,
దేవుడే దేవుడే వీరయ్య,
ఓరే అక్క వయ్యా పొగడా దేవుడు కల్లా చూసిరా.
ఏ పొరడా దేవుడు కల్లారుంచరా
ఓరే అయ్యయ్యో నే అక్క మాయక్క మాంకాలి ఎక్కడ పోతున్నవా నెత్తి మీద అక్క ఓరి గంప పెట్టుకున్నవా మాయక్క మాంకాలి.
అయ్యో మాగారి పోతున్నా
అక్క జగదేవి తల్లి మాంకాలి ఎక్కడ పోతున్నది అక్క? నెత్తి మీద గంప పెట్టుకున్నావు, ఏమో పోసుకున్న వాళ్ళు ఏంటిది అక్క అది?
తమ్ముడా బీరయ్యా, సరే పర్వాలేదు అక్క మాంకాళి దేవతి ఏనాడు ఈ యొక్క నెత్తి మీద మెచ్చుకొని ఇప్పుడు నువ్వు ఎక్కడ పోతున్నావు అని నువ్వు మాట పలుకుతున్నావు.
అవును అక్క, ఎక్కడ పోతున్నావు?
అయ్యయ్యో తమ్ముడా తమ్ముడా బీరయ్య రారా, అయ్యో రారా నా తమ్ముడా రామో రామో, నా తోడా బీరయ్య రారా రామో రామో, తమ్మి వల్లాటి తీరా మందు రామో రామో, సవరడి మందరా కొడుకా ప్రతిమంత చేయి రామ రామ, అయ్యో నా తోడా వీరయ్య రామ రామ. సవరడి వంద కాడ ఏనాడు ఏడుగురు బోయిల కాడు పెట్టచ్చు కాబట్టి మంద గంపలు ఏనాడు ఉసుర్రావు తంతా గడిక బిల్ల తీసుకొని మూట బొక్కలంత సల్ల తీసుకొని తమ్ముడా వీరయ్య అది సవారెడ్డి వందరో అయ్యో గావందా వేటికి అయ్యో నేనెళ్ళిపోతున్నరా నేను పోతానురాయ్ నా తోడ వీరయ్యరాయ్ పోతముడా వీరయ్యరాయ్ ఆ మరి తమ్ముడా వీరయ్య.
అయ్యయ్యయ్యయ్యో అక్క మాంకాల దేవత సవలక్ష మంద స్వామి గొర్రె మంద దేవ దేవుని మంద దేవుని గొర్రె మంద పేటికి తమ్ముడా వీరయ్యా. మరి అటువంటి ఒక్కనైనా మూట ఒక్కడంత చల్ల తీసుకొని ఈశ్వరతంత కటిక పిల్ల తీసుకొని వెళ్ళిపోతున్నంటే ఎక్క మాంకాల దేవత. అయ్యయ్యో అక్క మాంకాల దేవ సవలక్ష మంద స్వామి గొర్రె మంద పెరిగి నువ్వు వెళ్ళిపోతానంటున్నావమ్మా. ఒరే రావమ్మా నే అక్క ఓ అక్క మాంకాలినా ఆ యొక్క మాంకాలినా మంద బేటీకైతరా నేనన్నా నేవత్తరా రావమ్మానే అక్కనా. ఇక నల్ల గొర్రె మందరా నన్ను రోగా లచ్చలు, అగో ముల్లి గొర్రె మందరా అగో మున్నూరుగా లచ్చలు, ఇంకా తెల్ల గొర్రె మందరా ఇక డెబ్బైగా లక్షలు మంద వేడికి నీతోటి నేను వత్తనే అక్క. అయ్యో అయ్యయ్యోనే అక్కరా. అక్క జగదేవ తల్లి మాంకాల దేవత, ఈ సవలచ్చ మందపేటికి నీ తోటి నేను వస్తాక్క, నన్ను తోలకపోయే.
తమ్ముడా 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 బీరాయ్ బీరయ్యో సవరేటి వంద సవిగొర్రె వంద దేవదేవుని వంద దేవుని గొర్రె వంద కాడికి ఏనాడు నువ్వత్తవన్న నాట ఏనాడు నీ రోటికి ఎట్లొచ్చరా బీరాయ్ బీరయ్యా. అయ్యో రారోరి తమ్ముడా రామో రామాయ్ రారోరి తమ్ముడా రామో రామాయ్ వారి తమ్ముడ బీరయ్య రామో రామాయ్ అది సవరేటి గొర్రె మంద రామ రామాయ్ అయ్యో సనుగొర్రె మంద తమ్మ రామ రామాయ్ అయ్యో సనుగొర్రె మంద తమ్మ రామ రామాయ్ గమంద కాడికి రామ రామాయ్ తమ్మి నువ్వతే వీరయ్య రామ రామ చలో. అయ్యో నువ్వతే వీరయ్య రామ రామ ఎర్రడి ఎండాలు ఎదురా రామ రామ తమ్మి ఎండాలు కొట్టబట్టే రామ రామ దాన్ని మిరగ పెండలు రామ రామ మళ్ళీ మిరగ పెండలు తన్ని కొడుతున్నాయి రా మీరా. అయ్యో రోని మిరగ పెండలు రా రామ రామ తమ్మి రోయాగ కొట్టబట్టే రామ రామ ఎర్రడి ఎండల్ల తమ్మి రామ రామ అయ్యో తమ్ముడు నువ్వు వత్తగదురా రామ రామ ఎర్రడి ఎండలను వచ్చినట్టు ఏనాడు నీ కావరడు పాదాలకు రవరుల పొక్కులత్తయి రా మీరా. అయ్యో అట్లాగాక వీరయ్యా రామ రామాయ్ నువ్వు లేని కాడ తమ్మి రామ రామాయ్ నీళ్ళు లేని కాడ తమ్మి రామ రామాయ్ నీళ్లు లేని కాడ కాడకు దూపైతున్నది అమ్మవారు మాకాలు దేవత అంటే ఇక్కడికే నీకు నీళ్లు తీసుకొచ్చిత్తురా తమ్ముడా బీరయ్యా. అయ్యో అనవలేని కాడ బీరా రామ రామాయ్
కాల మీద రామ రామ
ఆకలైదు అంట వీరా రామ రామాయ్,
వంట వీర రామ రామ
అట్లగాక వీరయ్యా రామ రామాయ్,
వీరయ్య రామ రామ
నేను మందగంబాలు ఎత్తుకొని రామ రామాయ్, ఏయ్ అయ్య మందగంబాలు ఎత్తుకొని రామ రామాయ్,
రామ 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 ఎత్తుకొని రామ రామ
మందగంపలు ఎత్తుకొని కారండ పడి లోపల పోతే బీరా నాడి కాలం లోపల అక్క మాకాని దేవత కాళ్ళు గుంజుతుంది అని నువ్వు మాడవలుస్తారు బీరయ్యా. నెత్తి మీద తమ్ముడా మందగంపలు ఎత్తుకొని అట్లా కాకుండా ఏనాడు నేను సంకకెత్తుకొని కరండ పడి లోపల బీరయ్యా నేను చందల వాళ్ళ తమ్ముడా బీరయ్యా. అయ్య రారా తమ్ముడా తమ్ముడా బీరయ్యా,
తమ్ముడా తమ్ముడా
ఏ రారా తమ్ముడా తమ్ముడా బీరయ్యా,
తమ్ముడా తమ్ముడా వీరయ్య
వద్దు వద్దు తమ్ముడా తమ్ముడా బీరయ్యా,
తమ్ముడా తమ్ముడా వీరయ్య
ఎండలాకు తమ్ముడా నువ్వు తాళాలేవురా.
తమ్ముడా నువ్వు రాలేవురా.
వారి తమ్ముడా వీరయ్యా, ఈ ఎర్రటి ఎండలకు నువ్వు తాళలేవు, నీ యొక్క నీ బండవాచను నీ కాళ్ళు ముక్కని జ్యోతి కులంరా.
అయ్యయ్యయ్యో అక్క మాంకాల దేవత, నా తమ్ముడ బీరయ్య, ఆకలంటావు తమ్మి, దూపలంటావు తమ్మి, మీద ఎండ కొడుతుంది తమ్ముడా, కింద కాళ్ళు కాలుతున్నాయి అద్దురా తమ్ముడా మాట పలుకుతున్నాయి అక్క జగదేవి తల్లి మాంకాలి. ఈయన వినువు అక్కమ్మ, ఆకలి అనాక దూపలు అనాక నిన్ను ఎత్తుకొమ్మనాక ఎండ కొడుతుందని మాట వలకనే అక్క. సవలచ్చ వంద సామి గొర్రె మంద దేవదేవుని మంద దేవుని గొర్రె మంద చూస్తా నేను, మందకాడ ఏడుగురు బోయిల చూస్తానే అక్క. మరి అటువంటి ఒక సవలచ్చ మందను చూస్తా అక్క. ఆకలి అనా దూపానా ఎత్తుకొమ్మనక్క, నేను ఏమనే అక్క నీ ఎమ్మ నడుచుకుంటా వస్తనే అక్కమ్మ. నీ మందగంప నీడ ఎమ్మడి అత్త, మరి అద్దన్నం అత్తనే అక్క, పొమ్మన్నం అత్తనే అక్క, నేను అసలే ఉండలోగి లోపల అక్క జగదేవి తల్లి మంకాలి గరిగట్టిగా మందకాడికి అత్తనే అక్క నేను.
నేను బంద్ చేస్తా పో.
వద్దురా తమ్ముడా,
లే లేనే అత్త పోనీ అవ నాకేంది పో, నేను తిన్నాక అలుగుతా.
వద్దురా వద్దురా.
నేను ఆకలనా ఊపానా ఎక్కొమ్మనా ఎండ కొడుతున్నానా నీ మందగంప నీడెంబడి అత్త.
దూప కాదురా దూప. అద్దురా అంటన్నా,
నాకేంది పో, నేను అత్త అత్తనే అంటే
అద్దురా అద్దురా. కొట్టేటి ఎండలో పెట్టేటి ఎండలో వద్దురా నువ్వు.
కొట్టేడు ఎండల్లో పెట్టేడు గాలుల్లో గాని ఎండల గాని పలువురల్ల గాని పల్లేరుగాయల్ల గాని నేను అత్త, నేను ఆకలనా ఊపానా ఎక్కుమ్మనా నేను ఏమననే అక్క అత్త అత్తనే అంటే
అద్దురా వద్దు వద్దు అన్న గాని గానాడు చూసిన తమ్ముడు వీర ఏమంటున్నాడు? అత్త మాంకాళి దేవత నీతో నేనంత నాలుగల్లా గారాడు అమ్మవారు మహిళ మాంకాళి దేవత.
నా తమ్ముడు ఎంత చెప్పిన వింటలే అనుకున్నది అమ్మవారు మాంకాళి దేవత. నా తమ్ముడు ఇక్కడ ఇడిచిపెట్టిన మందగాడికి వంద గంపలు ఎత్తుకొని పోతున్నాడు అమ్మవారు మాంకాళి దేవత. ఉక్కు ఈ గొల్లాలు పెట్టింది మాంకాళి దేవి. ఉక్కు ఈ గొల్లాలు పెట్టింది, సిక్కు తాళాలు వేసింది. ఆనాడు చూసిన తమ్ముడు వీరయ్య ఇంటి లోపల వేసి ఉక్కు గొల్లాలు పెట్టి సిక్కు తాళాలు పెట్టి తడుపు గనాలు ఏడు ఎప్పుడు వేసిందో తమ్ముడిని కలిగేడు మెడలో ఉంచింది అమ్మవారు మహిళ మాంకాళి దేవత. నెత్తి మీద మంద గంపలు ఎత్తుకొని తన్ను మున్ని ఇంటి లోపల వేసి ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు పెట్టి నెత్తి మీద మంద గంపలు ఎత్తుకొని సల్ల గుడ్లు పెట్టుకొని పెరుగు గుడ్లు పెట్టుకొని దూప గుడ్లు పెట్టుకొని అమ్మవారు మహిళ మాంకాళి దేవత. ఓరే అమ్మవారు మా కాళీ దేవి రామ రామ. అయ్యో అమ్మవారు మా కాళీ దేవి రామ రామ. అయ్యో తల్లి బయలు వెళ్ళి రాని రామ రామ. ఆ దేవి బయలు వెళ్ళి రాని రామ రామ. అయ్యో సమలేటి మందారాయి రామ రామ. సమలేటి మంద స్వామి గొర్రె మంద దేవదేవుని మంద దేవుని గొర్రె మంద పాలపుల్ల సములల్ల బైరమ్మ తంగల గొర్రె మంద ఉన్నదాట.
ఓరే హక్క పోతా ఉంటే రామా రామా. భగవల్లు వీరయక్క మాంకాళి జగదేవి తల్లి జగత్తులైన లోకమాత భవాని భక్త చింతవన భ్రమరాంబ శ్యామ వేణి ఆ తల్లి మాంకాళి గంప ఎత్తుకొని పోతున్నదమ్ము. పదిహేను లోగి లోపల అయ్యల్ల గురుమూర్తి అన్నాడు బీరయ్య కళ్ళ చూసిండు. ఉక్కు తాళాలు వేసింది మాంకాలమ్మ. సిక్కు గొల్లల్ని వేసి తమ్ముడిని లోపల లోగి లోపల ఎప్పుడు ఉంచిపోతున్నదో. ఓరే స్వామి వారు దేవుడే బీరయ్య, ఏయ్ అల్లల్లల్లా దేవుడే బీరయ్య. గడగడ గాతలు గాతలు అక్క మాంకాల దేవత నన్ను వస్తానంటే లోగి లోపల ఉంచిపోతున్నా అక్కమ్మో. ఏయ్ తట్టి పోరి సంచి లోపాల, ఏయ్ తట్టి పోరి సంచి లోపాల దేవుడు బీరయ్య వస్తం పెట్టారా? తలుపులు తలాలు కొట్టా కొట్టారా? ఏయ్ తలుపుల మీద దేవుడే కొట్టారా? ఏయ్ తలుపుల మీద దేవుడే కొట్టారా? ఏయ్ కుల్లా కుల్లా అని అంటా ఉన్నాడు దేవుడు బీరయ్య సత్యమందూరా. కుల్లా కుల్లా అయితా ఉన్నాయా? ఏయ్ దేవుడే పెట్టారా? స్వామి వారు దేవుడే వీరయ్య. గడగడ గడగడ గడ గాత పెట్టిండు అయ్యల్ల గురుమూర్తి దట్టిపూరి సంచి లోపల చేయి పెట్టిండు. గోరెడు బండారు పట్టి కుల్ల కుల్లంటే కుల్ల అయిపోతుంది తలుపులు తాళాలన్నీ.
ఓరే బారా బటాలు ఎంబాడైతేరా, అయ్ బారా బటాలు ఎంబాడైతేరా, దేవుడే బీరయ్య బయలు వెళ్ళారా. అది వెనక వెనకాల పోతా ఉన్నాడు.
పోతా ఉన్నాడు.
జగదేవి తల్లి మాంకాలమ్మ ఒక గంప ఎత్తుకొని వెళ్ళిపోతుంటే గంప నీడపొండి బీరయ్య అక్క ఎంబడి పోతున్నాడట. అయ్ బారా బాటాలు ఎంబాడైతేరా, పల్లా తవ్వాలు ఎంబాడైతేరా, దేవుడే బీరయ్య పోతా ఉన్నాడు.
పోయనే. పోతా ఉన్నాడు.
ఒక్క వాడు ఎల్లా పట్టేరా. ఎనకైక బీరయ్య నాడు ఒక్క ఆయన మందగంప నీడ ఎమ్మడి భగవల్లు బీరయ్య అక్క అక్క కూడా వచ్చిండు. అక్క వెనక వెనక ఎప్పుడు పోతున్నాడు. ఓరే సైవార్ దేవుడే దేవుడే బీరయ్య, ఏయ్ సైవార్ దేవుడే దేవుడే బీరయ్య.
దేవుడే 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 దేవుడే
అలలలలలలలలలలలల. అగజోడు బీరయ్య బీరయ్యో, అక్క కూడా వచ్చిండు బీరయ్య. ఎనకెనక బీరయ్య ఆనాడు ఒక తట్టి పురుషంచు లోపల చేయి పెట్టి తలుపు తాళాల మీద గోడు బండారు కొట్టిండు బీరయ్య. కుళ్ళ కుళ్ళంటే కుళ్ళ అయిపోతున్నాయి పోయి. ఏడు తర్వాలు పడదుంకిండు బీరయ్య అక్క ఎమ్మడి పోతున్నాడాట. అక్క మాకాల దేవత నాటి కాలం లోపల మందగంప ఎత్తుకొని వెళ్ళిపోతుంటే మందగంప నీడెంబడి పోతున్నాడు. జగదేవి తల్లి మాంకాళి కళ్ళ చూస్తున్నది. ఓ రామ రామ.
అయ్యో గానాడు శ్రమ దేవదేవి మహంకాళి దేవత నెత్తి మీద మందకప్ప ఎత్తుకొని పోతుంటే అర్ధవారం దూరం పోయే వరకల్లా ఆనాడు శ్రమ నీడబట్టు పంట తమ్ముడు బీరయ్య ఎప్పుడు వస్తున్నాడు? నా ఎనుక ఎవరో వస్తున్నారు అని అమ్మవారు మహంకాళి దేవి ఎనుక మరి చూసింది మహంకాళి దేవత. ఎనుక మరి చూసే వరకల్లా గానాడు చూసావా నీడపట్టు కొండ తమ్ముడు వీరయ్య వస్తున్నాడు. తమ్ముడు వీరయ్యను కళ్ళ చూసింది అమ్మవారు మహంకాళి దేవత. అయ్యో రారా రారా తమ్ముడా, రారా రారా తమ్ముడా, తమ్ముడా వీరయ్యరా, తమ్ముడా వీరయ్యరా, ఆ దేవుడా వీరయ్యరా, ఆ దేవుడా వీరయ్యరా, ఓరి తమ్ముడ వీరయ్యా, నా తమ్ముడ వీరయ్యా, కలియేడు మేడల్లా లోపల మిద్దెల లోలమ్మ మేడల్లా ఉక్కు గొల్లాలు పెట్టి సిక్కు తాళాలు పెట్టి పెట్టు గల్ల పెట్టి వచ్చినరా తమ్ముడా వీరయ్యా. నువ్వు ఎట్లాగోలే తమ్ముడా, నువ్వు ఎట్లాగోలే తమ్ముడా, ఆ నువ్వు వచ్చి.